అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రేపు ఆగస్టు 4 ఒక శక్తివంతమైన amavasya అండి. ఈ amavasya రోజున కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి. అప్పుడే వాళ్ళ భవిష్యత్తు బంగారమయమవుతుందన్నమాట. ఇది ఎందుకు అంత శక్తివంతం అంటే ఆదివారంతో వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైనది. ఇది చాలా అరుదైన amavasya అండి. 50 సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది అంటే ఆదివారంతో కూడిన amavasya అని చెప్పి జ్యోతిష శాస్త్రాలు చెప్తున్నారనమాట. ఆషాఢ మాసంలో ఆఖరిది ఇది ఈరోజు కాబట్టి ఇంత శక్తివంతమైన రోజున మీరు కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని మర్చిపోకుండా అస్సలు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీరు ఊహించిన ఒక అద్భుతమైన ఫలితాన్ని అనేటివి మీకు కనిపిస్తాయన్నమాట. ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు కూడా బంగారమయమవుతుంది. చాలా అంటే చాలా శక్తివంతమైందండి, అస్సలు వదులుకోవద్దు. ఎందుకు నేను ఎన్నిసార్లుగా పదే పదే చెప్తున్నాను అని అంటే మీరే అర్థం చేసుకోండి. నార్మల్గా అసలు amavasya పౌర్ణమి అంటే చాలామంది కూడా దిష్టి తీస్తూ ఉంటారన్నమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తీస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న రెమెడీ అనేది 6 సంవత్సరాల పైన ఉన్న పిల్లలకు మాత్రమే చేయాలి, చిన్న చిన్న పిల్లలకి కాదండి. చిన్నపిల్లలకి కావాలి అంటే మీరు ఉప్పుతో కానీ లేదంటే కర్పూరంతో కానీ దిష్టి అనేది తీసుకోవచ్చు. ఆదివారం amavasya వచ్చినప్పుడు తాంత్రికులకి, క్షుద్ర పూజలకి ఎక్కువ శక్తి కూడా ఎక్కువైతే ఉంటుందన్నమాట. నార్మల్గా మగపిల్లలు అంటే వాళ్ళకి దిష్టి అనేది చాలా ఎక్కువ ఉంటుంది కదండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు, వీళ్ళకి ఎప్పుడు మగపిల్లలే పుడతారంటూ ఉంటారు. లేదంటే పిల్లలు ఎదిగే కొద్దీ కూడా దిష్టి అనేది తగులుతూ ఉంటుందన్నమాట. అలా దిష్టి తగలకూడదు, ఎలాంటి దుష్ట శక్తులు వాళ్ళ దగ్గరికి రాకూడదు అని అనుకున్నప్పుడు ఈ ఆగస్టు 4 ఆదివారంతో కూడిన amavasya రోజు కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు ఈ చిన్న పరిహారం చేయండి. మరి కొడుకులైనా కూతుర్లు చేయకూడదు అంటే ఏం కాదండి, కూతుర్లు కూడా చేసుకోవచ్చు అన్నమాట. తల్లులకు ఎక్కువ కొడుకుల మీద ఎక్కువ మమకారం అయితే ఉంటుంది, ఎక్కువ ప్రేమ అయితే ఉంటుంది అన్నమాట. కూతుర్ల కన్నా కూడా తల్లికి ఎక్కువ మాత్రం కొడుకు మీద ఎక్కువ అఫెక్షన్ అయితే ఉంటుంది. ఇలా మీ కొడుకు మీకు జాగ్రత్తగా ఉండాలి, మీ కొడుకు భవిష్యత్ బంగారమయంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి. కూతుర్లు కూడా చేసుకోవచ్చండి. ఆ కొడుకులకే చెప్తున్నారు, కూతుర్లు చేయకూడదా వాళ్ళు తక్కువ అంటే అదేం కాదన్నమాట. మనకి ఇద్దరు సమానంగా కాబట్టి ఇద్దరికి కూడా చేసుకోండి. అప్పుడు వాళ్ళ భవిష్యత్ అనేది ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. వివాహం జరిగిన తర్వాత కానివ్వచ్చు, వివాహం కాకపోయినా కానీ ఇలాంటివి అయితే చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం అనేది చేయడం వల్ల ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఎలాంటి ఏది కావాలనుకుంటే అది అన్నీ తొలగుతాయి అన్నమాట. ఒక్కసారిగా మనకు దిష్టి తగిలింది అనుకున్నప్పుడు ఆ దిష్టి తొలగిపోయింది అంటే ప్రతిదీ కూడా మన సొంతం అవుతుంది. మనం ఏం కావాలంటే అదైతే మన దగ్గరికి అయితే వచ్చి చేరుతుంది అనమాట. కాబట్టి శక్తివంతమైన amavasya రోజు ఈ చిన్న పరిహారం అయితే చేయండి. మరి అది ఏం చేయాలి అని అంటే, మీ కొడుకుని ఒకే చోట మీరు కూర్చోబెట్టి కొంచెం కల్లుప్పు, చిటికెడు ఆవాలు, 2 ఎండుమిర్చి తీసుకొని అవి మీ చేతిలో పట్టుకొని ఆ తరువాత చేతులతో మీ కొడుక్కి దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ళు వరకు తిప్పండి. కొంతమంది 7 సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా కానీ పర్వాలేదండి, మీ ఇష్టం అన్నమాట. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలి అని మీ కొడుకుతో 3 సార్లు తూ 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 అని ఊహించండి. తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని తీసుకువెళ్ళి వెనక్కి తిరగకుండా వెళ్ళి పారే నీటిలో ఆ ఎండుమిర్చి అవన్నీ వేసేయాలన్నమాట. లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో ఎవరిని తొక్కని ప్లేస్లో మాత్రమే వేయాలి. అందరూ నడిచే చోట మాత్రం అస్సలు వేయకూడదండి. ఇట్లా చేయడం వల్ల చాలా అంటే మీకే ఏదైనా జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ తర్వాత దిష్టి తీసిన వాళ్ళు తీయించుకున్న వాళ్ళు ఇద్దరు కాలు అనేది నీట్గా వాష్ చేసుకుని ఇంట్లోకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇలా చాలామంది ఎన్నో రకాలుగా అయితే చేస్తూ ఉంటారండి. ఉప్పుతో తీస్తూ ఉంటారు, ఇంకొంతమంది నేను ముందుగా చెప్పాను కదండి హారతితో తీస్తూ ఉంటారు. ఇలా ఎంతోమంది ఎన్నో రకాలుగా అయితే తీస్తూ ఉంటారన్నమాట. ఎవరెవరి ఇష్టాన్ని బట్టి ఉంటుంది కదండి. అందరూ ఒకేలా చేయాలి, నేను చేసినట్టే చేయాలన్న రూల్ ఏమి ఉండదు కదా. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి నచ్చినట్లు వాళ్ళైతే చేసుకుంటూ ఉంటూ ఉంటారు. ఇలా అమావాస్యకి కొంతమంది పౌర్ణమికి తీసుకుంటారు, కొంతమంది ప్రతిరోజు కూడా దిష్టి అనేది తీసుకుంటూ ఉంటారన్నమాట. ఆదివారంతో amavasya కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలండి. ఇది వచ్చి సాయంత్రం 6:30 నుంచి 7:45 లోపు దిష్టి తీయాలన్నమాట. కానీ నార్మల్గా ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ రాత్రిపూట దిష్టి తీయాలి. పగలు తీశారంటే అది మీరు ఎన్నిసార్లు తీసినా ఫలితం అనేది రాదన్నమాట. మరి amavasya రోజు మనం దిష్టి ఎలా తీయాలంటే ఒక రాగి చెంబును తీసుకుని నీళ్లు పోయండి. ఆ తర్వాత ఒక స్పూన్ కల్లుప్పును వేసి 3 ఎండుమిరపకాయలు వేయండి. ఈ 3 కూడా దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను తరిమేస్తాయన్నమాట. మన జీవితాన్ని కూడా అద్భుతంగా మారుస్తాయి. ఈ చెంబుని ఎడమ చేతిలో పట్టుకొని మీ కొడుకుని మీ దగ్గర కూర్చోబెట్టి తన చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తర్వాత ఇది తీసుకువెళ్ళి ఏదో ఒక పిచ్చి చెట్టు మొక్కలోనే పోయాలండి. పొరపాటును కూడా వీటిని షింకులో మాత్రం పోయొద్దన్నమాట. ఈ దిష్టి నీటిని కింద పడకుండా జాగ్రత్తగా తీసుకువెళ్ళి బయట మాత్రమే పడేయండి, ఇంట్లో అస్సలు పడనివ్వద్దన్నమాట. ఇది చెప్పాను కదండి, 6 సంవత్సరాల పైన పిల్లలకు మాత్రమే చేయండి, చిన్నపిల్లలకు కాదండి. కొడుకులకి ఇలా మీరు చేయడం వల్ల వారి భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది. మంచిగా కోరుకున్న ఉద్యోగము, మంచి జీతము ఇవన్నీ వస్తాయన్నమాట. ఈ amavasya ఆషాఢ మాసంలో వచ్చే చివరి రోజు కాబట్టి దీన్ని చుక్కల amavasya కూడా అంటూ ఉంటారండి. ఈ రోజున పితృదేవతలకు కూడా స్మరించుకొని గౌరీ వ్రతం చేసి దీప పూజ నిర్వహించిన గొప్ప ఫలితం అయితే దక్కుతుందన్నమాట. కాబట్టి మీరు మీరు కావాలి అనుకున్న వాళ్ళు మీ పితృదేవతలను కూడా పూజించుకోవచ్చు. ఆ రోజు చాలా అంటే చాలా శక్తివంతమైనది. మనకి జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత విశేషమైతే ఉంటుందో అలానే ఆషాఢ మాసంలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే విశేషమైతే ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మంచి రోజుని మీరు అస్సలు వదులుకోవద్దండి. ఈ amavasya చాలా శక్తివంతమైంది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా మీరు ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి. వాళ్ళ భవిష్యత్తు అయితే బంగారమయమవుతుంది. ఆ మార్పులు కూడా మీ జీవితంలో మీరు చూస్తారన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.